హలో అండి, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. Mushroom కర్రీని నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కుక్ చేయడం అయితే. తినడం కూడా ఫస్ట్ టైమే అండి. ఎప్పుడైనా ఒకసారి బయట మష్రూమ్ మంచూరియా అవి తిన్నానేమో కానీ కర్రీ అయితే ఫస్ట్ టైం తింటున్నాను. ఇది ఎందుకు తింటున్నానంటే నేను రీసెంట్గా మష్రూమ్స్లో ఉన్న లైక్ హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకున్న తర్వాత అమ్మకి ఫోన్ చేసి కర్రీ ఎలా చేయాలని చెప్పి ఆమెని టార్చర్ చేసి వెంటనే కర్రీ ఎలా చేయాలో తెలుసుకొని కర్రీ వండేసి తింటున్నాను. సో మీరు కూడా రెసిపీ అయితే మీ అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. తెలియకపోతేనేమో వీడియో ప్లే అవుతుంది కదా, అక్కడ చూసి తెలుసుకోండి. దాని యొక్క హెల్త్ బెనిఫిట్స్ అయితే నేను చెప్తాను, తెలుసుకోండి. సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీరు తప్పకుండా వీక్లీ వన్స్ అయితే మీ మీల్లో లైక్ లంచ్లో మష్రూమ్స్ని తప్పకుండా ఇంక్లూడ్ చేసుకుంటారు అనుకుంటున్నాను.
సో వీడియో తీసినప్పుడు కరెంట్ పోయింది, ఒక్క క్లిప్ అట్లా వచ్చింది, సో ఏమనుకోవద్దు. సో ఈ మష్రూమ్స్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి లో క్యాలరీ ఫుడ్ టైప్ అండి. ఇందులో చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయన్నమాట. సో డైట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఈ కర్రీని మనం లంచ్లో తీసుకోవడం అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్యాట్ అనేది మన ఎవరికి ఇష్టం ఉండదు కదా, దీంట్లో జీరో ఫ్యాట్ ఉంటుంది, జీరో పర్సెంట్. సో అది బెస్ట్ థింగ్ అనమాట. అండ్ ఇది మనకి మనం తీసుకున్న ఫుడ్ని ప్రోటీన్స్గా, కార్బ్స్గా కన్వర్ట్ చే తీసుకున్న ఫుడ్ని మనకి ఇది ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది అనమాట. అలాగే ఇందులో ఉన్న vitamin B, B two, B three, అలాగే బి వన్, బి నైన్ అన్నీ ఉన్నాయన్నమాట. దీనివల్ల మనకి హెల్దీ స్కిన్ వస్తుంది, అలాగే డయాబెటిక్ ఫ్రెండ్లీ కూడా. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఇదైతే తీసేసుకోవచ్చు. సో ఇన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మష్రూమ్ కర్రీని ఎవరైనా చేసుకొని తినకుండా ఉంటారా? తప్పకుండా ట్రై చేయండి. మీరు మీ వన్ వీక్లో వన్స్ మష్రూమ్ని యాడ్ చేసుకోవడం అయితే మిస్ చేసుకోకండి. Thank you so much for watching.